ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మీ ప్రసన్న. బిఫోర్ వీడియోలో బ్లౌజ్ బ్యాక్ నెక్ అయితే కటింగ్ చేస్తాం కదండి, అండ్ కటింగ్ మెజర్మెంట్స్ కూడా చూపించాం కదా. అలాగే ఈ వీడియోలో బ్లౌజ్ ముందు పార్ట్ అనేది కట్ చేస్తున్నామండి, ఫ్రంట్ పార్ట్. ముందు మనం బ్యాక్ నెక్ తీసిన తర్వాత మిగతా ముక్కు ఉంటుంది కదా, దాన్ని ఇలా లైన్గా క్రింద పరుచుకోవాలి. పరుచుకున్న తర్వాత ఈ బ్లౌజ్ బ్లౌజ్ పైన బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఈ బ్యాక్ పార్ట్ దాన్ని మనం ఈ క్లాత్ మీద వేసి క్రాస్గా వేసుకోవాలండి. ఈ క్రాస్ బ్లౌజ్ కటింగ్ అంటే ఇదేను. క్రాస్గా వేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. క్రాస్గా వేసుకున్న తర్వాత దీన్ని మార్జిన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మార్జిన్ చేసుకున్న తర్వాత ఇది బ్లౌజ్ ఫిఫ్టీన్ ఇంచెస్ తీసాం కదా, బ్యాక్ పార్ట్ ఫిఫ్టీన్ ఇంచెస్లో టూ అండ్ హాఫ్ అనేది మడుపు వేసుకోవాలి. ఇదిగోండి నేను వేసాను. ఈ టూ అండ్ హాఫ్ మడుపు అనేది వేసుకోవాలి. వేసుకొని బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసుకుంటూ కట్ చేయాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా మడత వేసుకున్న తర్వాత బ్యాక్కి మార్క్ పెట్టాం కదా, సేమ్ యాజ్ it is దాని మీద డ్రా చేయాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది హార్మ్ హోల్ కూడా ఇట్లా మార్జిన్ వేయాలి. మొత్తం ఏ టు జెడ్ మార్జిన్ వేసిన తరువాత ఇప్పుడు తగ్గించి కుట్టాలి కదా, అందుకని బ్లౌజ్ ఫ్రంట్ నెక్ని ఇక్కడ డ్రా చేస్తున్నాం ఫ్రెండ్స్. మనకి బ్లౌజ్ ఫ్రంట్ నెక్ని కాజాల పట్టీ కాకుండా ఉక్సుల పట్టీ వైపు కొలత వేసుకోవాలి ఫ్రెండ్స్. బ్లౌజ్ ఫ్రంట్ నెక్కి కొలత వేసుకోవాలి, కాజా పట్టీ కాకుండా ఉక్సు పట్టీతో మాత్రమే కొలత వేసుకోవాలి. ఇదైతే క్లారిటీగా వినండి. కాజా పట్టీ వేస్తే నెక్ డీప్ అనేది లెంత్ ఎక్కువ వస్తుంది. సో వాళ్ళు ఇచ్చిన బ్లౌజు మనం ఇచ్చే చేసే బ్లౌజ్ కూడా డిఫరెంట్ అయిపోతుంది. ఇది totally eight and half nine and half అనేది వస్తుంది. మార్జిన్ అనేది ఇక్కడ ఉక్సుల పట్టీ ఉంది కదా, ఉక్సుల పట్టీకి కొంచెం అప్కి వేసుకోవాలి. మీరు స్క్వేర్తో స్ట్రైట్గా లైన్ గీయండి. గీసిన తర్వాత ఇక్కడ మనకి నెక్ డీప్ అనేది టూ అండ్ హాఫ్ ఉండాలి friends. Two and half customer బ్లా అది బాడీ సైజుని బట్టి త్రీ వరకు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఈ కస్టమర్కి టూ అండ్ హాఫ్ మాత్రమే పెడుతున్నా. నెక్ విత్ వచ్చేసి front neck neck width two and half పెడుతున్నాను.
ఇది బ్యాక్ నెక్ అయితే బ్యాక్ పార్ట్ అయితే తీసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ అయితే డ్రా చేసుకుంటున్నాం. ఇక్కడ నెక్ విత్ వచ్చేసి హాఫ్ ఇంచ్ మాత్రం పెట్టుకోవాలి. నేనైతే అంచనాగా పెడుతున్నా, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కొలత వేసి పెట్టిన, నో ప్రాబ్లం. ఇలా డ్రా చేసిన తర్వాత కస్టమర్ ఇచ్చిన నెక్ విత్ మనం పెట్టిన నెక్ విత్ ఒకటిగా ఉందో లేదో చూసుకోవాలి. చూస్తే ఇప్పుడు ఏమైనా హెచ్చు తగ్గులు తేడాలు ఉంటే ఇక్కడే సరి చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే కరెక్ట్గానే మెజర్ చేశాను. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఓకేనా. ఇక్కడ మనం ఉక్సుల పట్టి కాజా పట్టి కోసం బ్లౌజ్ కరువు కోసం అనేది ఇది తీస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఫోర్త్ నాలుగో ఉక్స్ నాలుగవ ఉక్స్ దగ్గరికి మార్క్ వేసుకోవాలి బ్లౌజ్ కరువు కోసం. ఇక్కడ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా తీసుకుంటాం ఫ్రెండ్స్. ఇక్కడ భుజం నుంచి స్ట్రైట్గా ఇక్కడ వరకు మనం thirteen and half fourteen inches వస్తుందండి తీసుకుంటున్నాం. చిన్న వాళ్ళకైతే లెవెన్ అండ్ హాఫ్ ట్వెల్వ్ అట్లా వస్తుంది. పొడవుగా ఉన్న వాళ్ళకి థర్టీన్ ఫిఫ్టీన్ వరకు కూడా వస్తుందండి, వారి బ్లౌజ్ కస్టమర్ చాయిస్ని బట్టి. సో ఇది దీన్ని మనం ఇలా లైట్గా చంద్రవంక షేప్లో కరువిచ్చుకోవాలి ఫ్రెండ్స్.
బాబు.
ఇలా అనేది ఇక్కడ మనం ఉక్సుల పట్టి నుంచి ఇక్కడ అయితే కరువు షేప్ ఇచ్చాం కదా, ఈ కరువు షేప్ అనేది two inches two and half inches అనేది ఉండాలి ఎవరికైనా. ఈ దీనికి దీనికి గ్యాప్ టూ టూ ఇంచెస్ అయితే సరిపోతుంది, లేదా టూ అండ్ హాఫ్ అయినా సరిపోతుంది. ఇట్లా మనం లైట్గా చంద్రవంక షేప్లో కరువిచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఎలా అయితే కప్ సైజ్ కూడా నీట్గా వస్తుంది. ఇదైతే గమనించండి. మనకి కప్ సైజు నీట్గా రావాలి అంటే ఈ చంద్రాకారం షేపు ఇచ్చుకోవాలి. చెస్ట్ లేని వాళ్ళకైతే సరిపోతుంది, చెస్ట్ ఉన్న వాళ్ళకైతే డెఫినెట్లీ ఈ చంద్రాకారం అనేది తీయాలి. చెస్ట్ లేని వాళ్ళకైతే మనం చంద్రాకారం తీయకపో తీయకుండా స్ట్రైట్గా కట్ చేస్తాము, అదైతే వాళ్ళకి సూటబుల్ అవుతుంది. సో కొంచెం చెస్ట్ ఉండే వాళ్ళకి ఇదైతే సూటబుల్ అవుతుంది. వాళ్ళకి ఏమంటే ఈ కప్ సైజు మనం చంద్రాకారం తీయకపోతే కప్ అనేది నొక్కుతుంది. సో అనేది బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవ్వదు. సో ఇంతే friends
Thank you.
blouse cutting.
ఇట్లా two and half three inches back పార్ట్లో ఉంచాం కదా, ఇది కూడా త్రీ ఇంచెస్ ఉంచుతున్నాం. Arm hole six and half and neck width వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్. ఇది ఫ్రంట్ పార్ట్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఫోర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే బిగ్ సైజ్ బ్లౌజ్. చంక నుంచి మనం ఫ్రంట్ పార్ట్ సైజు క్లారిటీగా చూసుకోవాలి. ఇక్కడైతే చాలామంది తప్పులు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఈ కొలతలో చూసుకుంటే మనకి బ్లౌజు కటింగ్లో వచ్చేస్తుంది. కటింగ్ అనేది నీట్గా వచ్చేస్తే బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నేనైతే నెక్ కొలుస్తున్నాను. ఇక్కడ చాలామందికి ఏమవుతుందంటే పట్టేస్తుంది ఫ్రెండ్స్, బాడీ అనేది పట్టేస్తుంది. ఇక్కడ మీరు ఉక్సులు పట్టి వదిలేసి only cloth and arm hole దగ్గర పట్టుకొని చూడండి ఫ్రెండ్స్, నేను పెట్టిన విధంగా చూడండి. ఇక్కడ నేను వేసిన బ్లౌజ్ సైజు, నేను ఇచ్చిన మార్జిన్ మార్జిను ఒకే కొలతకు వచ్చేసాయి. సేమ్ ఇలానే చేయండి, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా బోటిక్ స్టైల్లో వస్తుంది. మీకు కస్టమర్స్ అనే వాళ్ళు కూడా పెరుగుతారు. ఇక్కడ మనం ఆర్మ్ హోల్ అనేది తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆర్మ్ హోల్కి చంక నుంచి టూ అండ్ హాఫ్ ఇంచ్కి అక్కడ మార్క్ వేసుకోండి. టూ అండ్ హాఫ్ త్రీకి త్రీకి చంక నుంచి త్రీకి ఒక మార్క్, అర అరించ్ అనేది మార్క్ పెట్టుకోవాలి. అరించ్ మార్క్ తర్వాత పావించ్ మార్క్ ఒకటి, తర్వాత ఇటు సైడ్ కూడా పావించ్ మార్క్ ఒకటి, ఇటు సైడ్ ఇటు కూడా పావించ్ కంటే తక్కువ, అలా తక్కువ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలండి. దీనికి కొలతలు ఏమీ ఉండవండి. ఈ హార్మ్ హోల్ అనేది హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది ఎవరికైనా. ఇక్కడైతే చాలామంది ఎక్కువ తీసేయడం, తక్కువ తీయటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడైతే మిస్టేక్ అనేది ఎవరు చేయొద్దు. వీడియోలో చూపించిన విధంగా ఈజీ మెథడ్ అండి ఇది. చాలామంది కరువుస్కి వెళ్ళి పెట్టడం, ఆర్డర్స్ పెట్టడం అన్నీ చేస్తూ ఉంటారు. సో ఇదైతే ఈజీ పద్ధతి అండి. బ్లౌజ్ని ఇటు నుంచి కట్ చేయాలి, అటు నుంచి కట్ చేయాలని రూల్ ఏమి ఉండదండి. మనకి మీకు ఎటు సైడు వాటం నీట్గా కట్ చే కట్ చేయడానికి కుదురుతుందో అటు సైడ్ నుంచి మాత్రం నీట్గా కటింగ్ చేసుకొని వెళ్ళండి. ఎటు నుంచి కట్ చేసినా సరే నీట్గా కట్ చేయండి, బ్లౌజ్ అనేది పాడవకుండా. ఓకేనా ఫ్రెండ్స్?
ఇది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అండి. ఓకేనా? బిగినర్స్ అయితే మాత్రం వీడియో చూసి నీట్గా కట్ చేయండి. ఎవరైనా బిగినర్స్ ఉంటే వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఓల్డ్ క్లాత్స్ ఉంటే కట్ చేయండి. అలాగే ఓల్డ్ క్లాత్ క్లాత్ కంటే బెటర్ ఆప్షన్ ఏది అంటే పేపర్ కటింగ్ అండి. నేనైతే పేపర్ కటింగ్కే ఇంపార్టెంట్ ఇస్తాను. ఆ పేపర్ కటింగ్ వల్ల మీకు కటింగ్ అనేది పర్ఫెక్ట్ అవుతారు అండ్ నీట్గా వస్తుందండి. మనకి మిస్టేక్స్ ఉన్న క్లాత్ పాడవదు. పేపర్ కటింగ్ వల్ల ఉపయోగాలు అవండి. చూడండి బ్లౌజ్ అయితే ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మీకు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఆర్మ్ హోల్ డిఫరెంట్ అనేది నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి హాఫ్ ఇంచ్ లోతు కావాలి కదా ఆర్మ్ హోల్. ఈ హాఫ్ ఇంచ్ లోతు అనేది వస్తే మనకి సరిపోతుందండి. ఇక్కడ ఇది బ్యాక్ పార్ట్ అనేది వేసాను ఫస్ట్. బ్యాక్ పార్ట్ తర్వాత ఫ్రంట్ వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ హాఫ్ ఇంచ్ లోత్ అనేది మీకు వచ్చింది. ఇంకా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు మనకు ఫ్రంట్ సైడ్ షేప్ డాట్స్ ఎట్లా వేసుకోవాలి ఏంటి అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇక్కడైతే నేను చూపిస్తున్నా ఫ్రెండ్స్, థర్టీ సిక్స్ బ్లౌజ్కి అయితే ఆ త్రీ అండ్ హాఫ్ వేసుకోండి. షోల్డర్ మిడిల్లోకి చేసుకోండి చేసుకొని ఇలా మడుపు వేసి బ్లౌజు థర్టీ సిక్స్ బ్లౌజ్కి అయితే త్రీ అండ్ హాఫ్. ఆ త్రీ అండ్ హాఫ్ ఎట్లా మెజర్ చేయాలి అంటే టేప్ తీసుకొని ఇక్కడ మిడిల్లోకి త్రీ అండ్ హాఫ్ అని పెట్టుకోవాలి. అదే thirty eight thirty forty size బ్లౌజెస్కి అయితే ఫోర్ అండ్ హాఫ్ వరకు పెట్టుకోవచ్చండి. నేనైతే ఫోర్ పెడుతున్నా, కొంచెం థర్టీ ఎయిట్కి మిడిల్లో ఉంది బ్లౌజ్. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఈ షేప్ డాట్ కూడా మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర లేదా మూడు ఉండాలి ఫ్రెండ్స్.
నేనైతే మూడు పెడుతున్నాను ఇక్కడ వరకు మూడు. మూడు తర్వాత ఈ షేప్ కూడా వచ్చేసి three and half three three inches వరకు పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చూడండి, మీకు ఇది ఇలా పెట్టుకొని దీన్ని ఇట్లా మీరు స్ట్రైట్గా మడుపు రైట్ సైడ్కి మడుపు అనేది వేసుకోండి. మడుపు వేసుకుంటే ఇది ఏమవుతుందంటే అట్లా ప్రింట్ అనేది పడిపోతుంది. సో మీరు ఎప్పుడు స్టిచ్ చేసినా అలా యాజ్ it is అనేది షార్ప్గా స్టిచ్ అనేది వస్తుంది. మనకి ఫ్రంట్ పార్ట్లో ఈ డాట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ డాట్ వల్ల మీకు బ్లౌజ్ అయితే నీట్గా వస్తుంది, కప్ సైజ్ కూడా నీట్గా వస్తుంది. And next one second dot friends, చూసారా ఎట్లా నీట్గా త్రికోణంలా వచ్చిందో. అండ్ బ్లౌజ్లో సెకండ్ డాట్, సెకండ్ డాట్ దీనికి హాఫ్ ఇంచ్ ముందుకు పెట్టుకొని ఇట్లా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా ఇది కూడా టూ అండ్ హాఫ్ టూ వరకు వస్తే సరిపోతుంది. ఇక్కడ ఒక కట్ విచ్ కట్టించుకోండి. కట్ విచ్చుకుంటే మీకు బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు బాగుంటుంది స్టిచ్చింగ్ చేయడానికి. ఇక్కడ త్రాడు త్రాడు మూడు మూడు దాట్లు కదా ఇవ్వాలి. త్రాడు వచ్చేసి ఇది. ఈ త్రాడ్ డాట్ కూడా ఎలా ఇవ్వాలి అంటే చంక నుంచి two and half three three inches gap ఉండాలి. చంక మెయిన్ కుట్టు నుంచి ఈ కుట్టు వరకు three and half three and half inches different ఉండాలి. ఇక్కడ నుంచి కొలుచుకుంటూ వేసుకోండి. చూసారా, త్రీ అండ్ హాఫ్ నేను మార్జిన్ చేశాను, ఇక్కడ వచ్చేసింది మీకు. ఇది మీకు ఇట్లా ఈ మూడు కలుపుకుంటే ఒక సర్కిల్ రావాలి ఫ్రెండ్స్. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఈ మూడు డాట్స్ కలుపుకుంటే ఇక్కడ ఒక సర్కిల్ వస్తుంది. అప్పుడు మీకు కప్ సైజ్ అనేది నీట్గా వస్తుంది. కప్ నీట్గా వచ్చినప్పుడు బ్లౌజ్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ డాట్ కూడా మూడు ఇంచులు లేదా మూడున్నర ఇంచులు మాత్రమే పెట్టాలి అండి. కొంతమంది ఐదు ఆరు వరకు కూడా బిగినర్స్ పెట్టేస్తుంటారు. సో అలా పెట్టకూడదండి. పెట్టేటప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ అనేది కప్ సైజ్ నొక్కేస్తుంది. ఆ చెస్ట్ నొక్కేసి ఇది కూడా కప్ అనేది నీట్గా రాదు. ఇదైతే గమనించండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో ఎలా ఉంది? మీకు నచ్చితే లైక్ అండ్ షేర్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.